Followers, welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే అప్కమింగ్ డేస్ లో మూవీస్ అనేవి ఆన్ స్క్రీన్ మీద రోల్ చేయబోతున్నాయి. సో ఇంకా వేల మీద లెక్కేస్తున్న రోజులు అనుకోవచ్చు. ఎందుకంటే కంప్లీట్లీ మనకి ఒక 10-12 డేస్ లో అయితే మనకి ఇండియన్ స్క్రీన్స్ మీద మూవీస్ అనేవి పడిపోతున్నాయి. ఇక గేమ్ చేంజర్ 8 డేస్ కే పడిపోతుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రీసెంట్ గా మనకు వచ్చే అప్డేట్స్ ఏంటి, అసలు ఏ మూవీస్ ఆన్ స్క్రీన్ మీద పడబోతున్నాయి, సో ఏ మూవీ స్కోప్ ఎక్కువ ఉంది, సో దాని గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. సో ఈ లిస్ట్ లో మీరు చూసుకున్నట్లయితే టాప్ 3 మూవీస్ అనేవి ప్లే చేయబోతున్నాయి. సో ఏం ప్లే చేయబోతున్నాయి, ఇంతకీ ఆ మూవీస్ ఏంటి, ఆ హీరోలు ఏంటి, వాళ్ళు రిలీజ్ చేసినట్టు అప్డేట్లు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే సో ఇవన్నీ మాట్లాడుకుందాం. కొత్త వ్యూవర్స్ చాలా మంది చూస్తున్నారు మన వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ అది ట్యాప్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ అనేవి క్విక్ గా అనేది మీరు వాచ్ చేయొచ్చు. సో ఈ లిస్ట్ లో చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ ప్లేస్ లో గేమ్ చేంజర్ అవుతుంది. సో గేమ్ చేంజర్ గురించి పర్టికులర్లీ మళ్ళీ చెప్పాలా బ్రో అనుకోవద్దు, ఈ లిస్ట్ లో ఉంది కాబట్టి చెప్తున్నాను. సో గేమ్ చేంజర్ మూవీ అయితే మనకి ఈ లిస్ట్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉంది. జనవరిలో ముందు రిలీజ్ అవుతున్న మూవీస్ లో కూడా ఫస్ట్ ప్లేస్ లో ఉంది. జనవరి 10th మనకి ఇండియన్ స్క్రీన్స్ మీద పాన్ ఇండియా వరల్డ్ అయితే మనకి రిలీజ్ అవబోతుంది గేమ్ చేంజర్ అనేది. సో ఈ మూవీని మనకి శంకర్ గారు అయితే డైరెక్ట్ చేస్తున్నారు. సో ఓకే, శంకర్ గారి డైరెక్షన్ లో వచ్చే మూవీస్ అన్నింటినీ కొంచెం డిసప్పాయింట్ అయినా కానీ ఈ యొక్క మూవీని కొంచెం అంచనాల్లోనే పెట్టుకుందాం. ఎందుకంటే మనకి ఇందులో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఉన్నారు, అండ్ యాక్టింగ్ కింగ్ అయినటువంటి ఎస్జే సూర్య గారు ఉన్నారు, ఇంకా కీ రోల్ లో కియారా అద్వానీ గారు కానివ్వండి, శ్రీకాంత్ గారు కానివ్వండి, అంజలి గారు కానివ్వండి. సో మెయిన్ కీ రోల్స్ అయితే ప్లే చేయబోతున్నారు. సో కామెడీ రోల్స్ అయితే కూడా చాలా మంది అనుకుంది, బ్రహ్మానందం గారు కానివ్వండి, వెన్నెల కిషోర్ గారు కానివ్వండి, సునీల్ గారు కానివ్వండి. మనకి ట్రైలర్ బ్రేక్ వీడియోస్, ట్రైలర్ రివ్యూలు అయితే నేను చెప్పడం జరిగింది కంప్లీట్ గా. అండ్ ఈ మూవీ మనకి ఇప్పుడు రిలీజ్ అయినటువంటి సాంగ్స్ ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ రిలీజ్ చేసేసుకున్నారు. సో వాళ్ళు చెప్పిన ప్రకారం సాంగ్స్ కి అండ్ ఫైట్ సీక్వెన్సెస్ కి భారీ అమౌంట్ అనేది మేము ఎస్టాబ్లిష్ చేసామంటున్నారు. సో సాంగ్స్ లో కనబడుతుంది ఆ విఎఫ్ఎక్స్, ఆ డిజైనేషన్, సో వాళ్ళు తీసుకున్న locations okay, but fight sequence అనేది మనకి ఎక్కడ రివీల్ అవ్వలేదు. ఇంకా సినిమా రిలీజ్ అవ్వకుండా మనకి ఎక్కడ రివీల్ అవుతుంది. సో యాజువల్లీ మనం ట్రైలర్ లో చూసినానే 4-5 ఫైట్ సీక్వెన్స్ కనిపించాయి. సో దాంట్లో మనకి మంచిగానే అలరిస్తుంది సో అనిపిస్తుంది. సో అలరిస్తుందా అలరించకపోతుందని మనం Jan 10th మనం ఆన్సర్ చూసిన తర్వాత మన కంప్లీట్ రివ్యూలో మనతో సబ్స్క్రైబర్స్ అయితే మాట్లాడతాం. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే డాకు మహారాజ్. సో Jan 12th మనకి ఈ మూవీ రిలీజ్ అవుతుంది. ఇందులో మనకి మెయిన్ హీరోలు అనేటువంటి మాస్ ధమాకా అనుకోలేము, బాలకృష్ణ గారు అయితే లీడ్ రోల్ రాబోతున్నారు. అండ్ ఈ మూవీ మనకి బాబీ కోహ్లీ గారు అయితే డైరెక్ట్ చేస్తున్నారు. సో బాబీ కోహ్లీ గారు రీసెంట్ గా మనకి వాల్తేరు గారు అయితే మంచి హిట్ ఇచ్చారు. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ తో అండ్ బాలయ్య గారి పంచ్ డెలివరీతో దీని మీద కూడా మంచి హోప్స్ అయితే నాకైతే ఉన్నాయి. సో కంప్లీట్లీ చూసినట్లయితే ఈ మూవీలో నేను బాగా నోటీస్ చేసింది ఏంటంటే ఈ మూవీలో పర్టికులర్లీ 2 లుక్స్ లో అయితే మనకి బాలకృష్ణ గారు వేరియేషన్ చూపిస్తారు. సో ఈ మూవీకి సంబంధించి జస్ట్ టీజర్ రిలీజ్ చేశారు, అంతకు మించి మనకి ట్రైలర్లు ఇట్లాంటి డెప్త్ గా అయితే మనకి ఇంకా మూవీ టీం నుంచి అయితే ఏం రాలేదు. మేబీ ఈ వీక్ లో రావచ్చేమో. సో వస్తే మన ఛానల్ తప్పకుండా అప్డేట్ ఇస్తాను. సో ఇంకెళ్ళి చూసినట్లయితే రిలీజ్ చేసిన సాంగ్ దబిడి దిబిడే సాంగ్ అయితే మాత్రం కొంచెం దబిడి దిబిడిగా అయితే ఉంది. దాని కంప్లీట్ రివ్యూ చేద్దాం అనుకున్నాను వీడియోలో, బట్ ఎందుకు నేను చేయలేదు, ఈ లైవ్ లో ఈ వీడియోలో చెప్తున్నాను.
ఈ మూవీ అనేది సెకండ్ ఆప్షన్. అంటే ఈ మూవీని చూడాలా చూడొద్దు అనే దానికి అంత మంచిగా ప్రమోషన్స్ అనేవి మూవీ నుంచి రాలేదు. So BGM wise okay, release చేసిన సాంగ్స్ ఓకే ఓకే, బట్ ఏదైతే మనకి మాస్టర్ ట్రైలర్ కదా మనకు ముందుకు కావాలి. సో అప్కమింగ్ ఇంకో 2-3 డేస్ లో మేబీ ట్రైలర్ కూడా రావచ్చు. వస్తే మన ఛానల్ అప్డేట్ ఇస్తుంది. ఇంకా పార్ట్ 3 అండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే 3 మూవీస్ లో పార్ట్ 3 ఏది మూవీ అంటే వెంకీ మామ గారిది సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ రెండు ఒక ఎత్తు అంటే ఫస్ట్ చూసుకున్నట్టే కొంచెం సోషల్ మెసేజ్ గా మనకి శంకర్ డైరెక్షన్ అంటే ఐడియా ఉంటుంది అందరికి. సో సెకండ్ చూసుకున్నట్లయితే మనకి బాగా మాస్ ఓరా మాస్ మీద జాతర సంక్రాంతి వైబుని లేపేద్దాం అనే టైప్ అయితే ఉంటుంది. బట్ మూడోది అయితే ఏదైతే సంక్రాంతి ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారో వాళ్ళందరినీ మేము ఆకట్టుకుంటామని చెప్పి సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి మూవీ అయితే రెడీగా ఉంది. సో ఈ మూవీని మనకి అనిల్ రావిపూడి గారు అయితే డైరెక్ట్ చేస్తున్నారు. సో అనిల్ రావిపూడి గారి నుంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే అబ్సల్యూట్లీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే అనిల్ రావిపూడి గారి కామెడీ డెలివరీ ఏదైతే ఉంటుందో అట్లాగే మనకి ఈ యొక్క ఫ్యామిలీ ఎంటర్టైనర్ కూడా అలాగే ఉంటుంది. సో కంప్లీట్లీ అనిల్ రావిపూడి మూవీస్ లో ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీసే ఉంటాయి ఎక్కువగా. సో ఇది కూడా ఒక మూవీ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే రిలీజ్ చేసిన టీజర్లు సాంగ్స్ వైజ్ అయితే క్యాక్ భయ్య. అండ్ ప్రతి వీడియో అనేది మనకి వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ గా ఆడియన్స్ లోకి వెళ్ళడానికి చాలా ఇంట్రెస్టింగ్ గా తీసుకొస్తున్నారు. సో రిలీజ్ చేసినట్టు సాంగ్స్ కూడా బాగా హిట్ అయ్యాయి, మంచి మంచి రీల్స్ కంపోజ్ చేశారు, ఇంకా బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో కంపేర్ టు డాకు మహారాజ్ కన్నా కొంచెం సంక్రాంతికి వస్తున్నాను కొంచెం బెటర్ ఆప్షన్ లో ఉంది, అంటే కొంచెం పై స్థాయిలోనే ఉంది. సో అట్రాక్ట్ జరిగింది ఫ్యామిలీ ఆడియన్స్ ని. బట్ పర్టికులర్ మూడు మూవీస్ లో మీరు ఏ మూవీ మెజారిటీగా చూద్దాం అనుకుంటున్నారు కింద కామెంట్స్ లో కామెంట్ చేయండి. అండ్ నేను ఫ్యాబ్యులస్లీ చెప్పాలంటే నాకైతే కొంచెం గేమ్ చేంజర్ మీద హోప్ ఎక్కువ ఉంది. సో మేబీ ఒకవేళ డాకు మహారాజ్ ట్రైలర్ రిలీజ్ చేసింది కదా హోప్ మారచ్చా భయ్ అంటే లేదు, గేమ్ చేంజర్ ఏంటంటే చాలా కీ పాయింట్స్ అయినా ఉన్నాయి. Social message and main lead Ram Charan గారు అండ్ ఎస్జే సూర్య గారు key roles and double action. So master director Shankar గారు అయితే ఇన్వాల్వ్ చేశారు. సో దానికోసం నేను చాలా లీగల్లీ వెయిట్ చేస్తాను. సంక్రాంతికి వస్తున్నాం అనేది కొంచెం ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాబట్టి అండ్ యాజ్ ఏ రివ్యూవర్ గా నేను నా ఏజ్ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం గేమ్ చేంజర్ కి స్కోప్ ఎక్కువ ఇస్తున్నాను. సో మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఏ మూవీ కోసం లీగల్లీ వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం అండ్ ఇప్పుడు చెప్పిన ఆ మూడు రివ్యూల కోసం కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. So this the video guys and take care again, bye bye.